వ్యక్తిని మనం గెలిపించుకుంటే మనకు మేలైతుంది, అదేవిధంగా జిల్లాకు కూడా లాభం అవుతుంది. ఇవాళ ఆయన మంచి కార్యక్రమం చెప్పినాడు. మొన్న ఎప్పుడు అడిగిండు నన్ను ఏం చేయాలి అన్నాడు. కార్యకర్తలకు చేయాలన్నా, కార్యకర్తలు తమ పిల్లల్ని నారాయణ చైతన్య కాలేజీలో చదివించడానికి, ఇంజనీరింగ్లో డాక్టర్లో సీట్ వస్తే చదివించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, మీరు ఏదన్నా చేస్తే కార్యకర్తల పిల్లల చదువుల కోసం చెయ్యంటే ఇలా 100 కోట్ల రూపాయలతో విద్యా నిధిని కేవీఆర్ ట్రస్ట్ పేరు మీద ఏర్పాటు చేసి మీ పిల్లల చదువులకు సాయం చేయడానికి ఆయన ముందుకు వచ్చాడు. ఇలా ఎంపీగా తాను చేయవలసిన పనులు చేయడమే కాదు, ఎంపీగా ఢిల్లీ నుంచి నిధులు తేవడమే కాదు, రేపు నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఒక 100 చదువుల కోసం ఒక నిధి ఏర్పాటు చేస్తాను ముందుకు వచ్చింది. 9 నెలల్లో ఫంక్షన్ హాల్ కట్టి ఒక్క రూపాయికే కార్యకర్తల పిల్లలకు పెళ్లిళ్లకు నేను ఆ ఫంక్షన్ హాల్ ఇస్తా, కాన్స్టిట్యున్సీకి ఒకటి కడతాను కూడా ఆయన ముందుకు వచ్చినాడు. ఆయన మాట అంటే చేసే వ్యక్తి. దుబ్బాకలో చేనేత కార్మికులు తల్లి తండ్రి ఇద్దరు చనిపోతే, ఇద్దరు ఆడపిల్లలు సంగారెడ్డి పోతే ఆ పిల్లల్ని గుండెకు హత్తుకొని చదివించి పెద్ద చేసి ఉద్యోగం ఇప్పించి ఇలా వాళ్ళ పెళ్లిళ్ళు చేస్తున్నటువంటి ఒక మనసున్న వ్యక్తి మన వెంకట్రామరెడ్డి గారు. అట్లా అనేక మంది మా సిద్దిపేటలో ఒక రైస్ మిల్లో పనిచేసే హమాలీ కార్మికుడి బిడ్డ కరీంనగర్ మెడికల్ కాలేజీలో సీట్ వస్తే డబ్బులు లేవు సార్ నా తండ్రి పోయి కలిస్తే తన సొంత డబ్బులతోని ఆ అమ్మాయిని ఇలా డాక్టర్ చదివించినటువంటి వ్యక్తి. ఆయన ఆ రోజు రాజకీయాలకు వస్తా అనుకోలే, ఈ జిల్లాలో ఎప్పటికీ ఉంటా అనుకోలే, కానీ అయినా ఒక ఆయన ఇప్పుడు అన్నం ఉడికిందా లేదా చూడాలంటే.